Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరు, విజయవాడ మధ్యలో ప్రాపర్టీసు, అదేవిధంగా రాజధాని చుట్టుపక్కల ఉన్న ప్రాపర్టీసు మీరు కొనదలిచిన, అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ఇది వెనిగండ్ల గ్రామం అండి. మనకి వెనిగండ్ల గ్రామం ఊరికి నియర్గా వుడా అప్రూవల్ వెంచర్లో ఓపెన్ ప్లాటు సేల్కి రావడం జరిగింది. ఈ కనబడేది ఇల్లు. మనకి వచ్చేసరికి ఈ రోడ్డు వచ్చేసరికి వెనిగండ్ల కొప్పురావూరు వెళ్ళే మెయిన్ రోడ్డు దగ్గరగా ఉంటుంది. మనకి ఈ స్టోన్స్ వచ్చేసరికి ప్లాట్ అండి. ఈ ఎదర స్టోను, బ్యాక్ సైడ్ స్టోను, అదేవిధంగా దీనికి ఇటువైపుగా ఓపెన్గా చుట్టూ క్లీన్ చేసి నీట్గా ఉన్నది ప్లాట్ అండి. పడమర ఫేసింగ్ ప్లాటు, 33 అడుగుల రోడ్డు, వుడా అప్రూవల్ వెంచర్లో మనకి 40-50 కొలతలు, తూర్పు పడమర 40 అడుగులు, ఉత్తర దక్షిణాలు 50 అడుగులు వెంచర్లో ఓపెన్ ప్లాటు సేల్కి రావడం జరిగింది. వెనిగండ్ల ఊరికి నియర్గా వుడా అప్రూవల్ వెంచర్లో ఈ ప్లాట్ ఉంది. అదేవిధంగా మనకి ఈ ప్లాట్ వచ్చేసరికి 6800 చెప్తున్నారు. ఈ ప్లాట్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకున్నా, ఈ ప్లాట్ మీరు విజిట్ చేయాలన్నా, అంటే ఈ ప్లాట్ మీరు చూడాలన్నా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియాలన్నా, మీరు ఈ ప్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా దివ్యశ్రీ రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోలు చూడండి. Thank you for.